నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, agriculture క్రాప్స్ మీద ఆధారపడే కన్నా honey ప్రొడక్షన్కి వైల్డ్ క్రాప్స్ని బేస్ చేసుకుని మనం యూనిట్లు ప్రారంభిస్తే honey ఎక్కువగా ప్రొడ్యూస్ చేయొచ్చు అని చెప్పేసి. మనం ఇక్కడ వైల్డ్ క్రాప్స్ మీద ఆధారపడి ఈ యూనిట్ అనేది పెట్టడం జరిగింది. సుమారుగా 2000 బాక్స్ అనేవి పెట్టాము. ఈ agriculture క్రాప్స్ని ఎందుకు వద్దంటున్నానంటే, ఇవాళ ప్రతి agriculture క్రాప్కి కూడా పెస్టిసైడ్స్ అనేది తప్పనిసరి పరిస్థితి అయింది. కనుక మన బీస్ చనిపోయే అవకాశం ఉంది. అట్లాగే ఈ వైల్డ్ క్రాప్స్ మీద ఆధారపడితే కనుక వీటికి ఎరువులు వేయవసరం లేదు, తర్వాత పురుగు మందులు స్ప్రే చేయవసరం లేదు, నీళ్లు పెట్టవసరం లేదు. ఎటువంటి వాతావరణ పరిస్థితులనైనా తట్టుకుని బతకగలదు ఇది. ఇవన్నీ కూడా వైల్డ్ ప్లాంట్స్ అని అంటే పిచ్చి మొక్కలు అంటాం. కానీ నేను వీటిని పిచ్చి మొక్కలు అన్నాను, ఎందుకంటే మెడిసిన్ ప్లాంట్స్గా నేను పరిగణలోకి తీసుకుంటా వీటిని. మీరు గమనిస్తే కనుక వీటికి పురుగులు పట్టవు, తెగుళ్ళు రావు. ఈ వాతావరణంలో ఉన్న గాలిలో ఉన్న తేమనే తీసుకుని అవి బతుకుతాయి. మంచి ఎండ సమయంలో కూడా ఆ మొక్క వడిలిపోదు. గమనించండి, ఈ ప్లాంట్స్ ఎక్కువగా ఉన్నాయి ఈ ప్రాంతంలో. ఉదయాన్నే కూడా మన తేనెటీగలు యాక్టివ్గా పనిచేస్తాయి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది, తేనెటీగల వల్ల ఉపయోగాలు ఏంటంటే, తేనెటీగలు యాక్టివ్గా పనిచేస్తే మనకు కూడా హుషారు వస్తుంది. దాంతో ఏంటంటే మనకు కూడా కష్టపడాలి అనే ఇది కలుగుతుంది. ఉదయాన్నే మన స్టాఫ్ స్టార్ట్ చేశారు, 3 బ్యాచెస్. ఇక్కడ ఒక బ్యాచ్ రన్నింగ్లో ఉంది, తర్వాత దూరంగా అక్కడ ఒక బ్యాచ్ ఉంది, తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. గమనించండి, జూమ్ చేశాను కనుక షేక్ అవుతుంది కొద్దిగా. ఇది.